కండరాల నొప్పులు, కాళ్ళు చేతులు కీలు కీలు నొప్పి, నడవలేని పరిస్థితి, వాంతులు విరేచనాలు కావడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే దగ్గరలోని హాస్పిటల్కి వెళ్ళి వెంటనే చూపించుకోవాలా. టెస్టులు చేయించుకొని డెంగీ అని తెలిస్తే వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలా. ఇంట్లో ట్రీట్మెంట్ కూడా కొద్దిగా తీసుకోవచ్చు. ఏ రకంగా? గంజి, చల్ల మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, అంబలి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. డెంగీ వస్తే ఫుడ్ తినాల్సిన అవసరం లేదు. లిక్విడ్స్ అంటే పల్చటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. దీంతో నీటి శాతం శరీరంలో మెయింటైన్ అవుతుంది. హై ఫీవర్తో మనకి వేరే ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఇబ్బంది పడకుండా ఉండొచ్చు. వీటిని పట్టించుకోకుండా అట్లే ఉండి జ్వరంతో ఉండి మలమూత్రంలో కూడా రక్తం వచ్చే లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్ అడ్మిట్ కావాలి. అట్లా కాకపోతే ఒక్కోసారి ప్రాణం కూడా పోతుంది. క్యూలెక్స్ దోమతోటి మనకు ఫైలేరియా రాకుండా ఉండాలంటే మోరీ సెప్టిక్ ట్యాంకు గాలి కొట్టడానికి జాలి ఉండాలి. ఈ రకంగా మూడు రకాల దోమలు మన ఇంట్లోనే పెరుగుతున్నాయి. పైనున్న ఇంటి పైనున్న పెద్ద ట్యాంక్ వాటర్. ఫైలేరియా జ్వరంతో ఏమవుతుంది? ఫైలేరియా కాలు వాపు వస్తుంది, దాంతో ప్రాణం పోదు. కానీ కాలు వాపు చూసి చాలామంది భయపడతారు. ఫైలేరియా మోదుకాలు, బోధకాలు, ఎలిఫెంటియాసిస్ తెలుసు కదా. మీ దగ్గరలో ఎవరన్నా ఎవరికన్నా ఉందా బోధకాలు? అది కూడా క్యూలెక్స్ దోమతోటి వస్తుంది. దోమ చిన్నదే కానీ మన పెద్ద ప్రాణాలనే తీసేస్తుంది. అది నిర్లక్ష్యం చేయొద్దు. దీని మీద అందరూ అవగాహన కలిగి ఉండాలా. నేను చెప్పిన విషయాలందరూ మీ ఫ్రెండ్స్కి చెప్పాలా. మీ ఇంటి చుట్టూరా వేరే ఇళ్లలో కూడా శుచి శుభ్రత మెయింటైన్ చేసేటట్టు చేయాలా. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ మొన్న వేసుకున్నారా? ఇరవై తారీఖు ఇరవై ఏడు తారీఖులలో. ఆ ట్యాబ్లెట్తో లాభం ఏంటి చెప్పండి? నాలుగు రకాల నులి పురుగులని చంపవచ్చు. చంపితే ఏంటి లాభం? మనకి పోషకాహార లోపం ఏర్పడదు, రక్తహీనత ఏర్పడదు. దాని ద్వారా ఆరోగ్యంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం, మానసికంగా ఎదుగుతాం, చదువు మంచిగా మనం తలకెక్కుతుంది. మనం వీక్ ఉంటే చదువు మన తలకెక్కుతుందా? ఎక్కదు. మనం తినే తిండంతా ఈ నులు పురుగులే తినేస్తున్నాయి మన కడుపులో కూర్చొని. కాబట్టి ఆ వాటిని చంపాలా. మన మనం తినే తిండి మన శరీరానికి.
వెళ్ళాలి. ఐరన్ మనకు మీరు మ్యాక్సిమం అందరి కళ్ళు కూడా తెల్లగానే ఉన్నాయి. నువ్వుల పట్టీలు, పల్లి పట్టీలు తినండి. అది కంపల్సరీ తక్కువ రేట్లో ఉంటాయి, పది రూపాయికి వస్తాయి, అవునా కదా? ఐదు రూపాయలకు పది రూపాయలకు కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు మంచి కంపెనీ కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఓకేనా? తింటారా మరి? ఓకే, నేను మళ్ళీ ఒకసారి మీరు టైం ఇస్తే, నేను ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు కదా, నాలుగైదు వందల మంది పిల్లలు, నేను ఇద్దరు డి హెల్త్ ఎడ్యుకేటర్లను పిలుస్తా, మంచిగా ఒక సబ్జెక్టు మీకు పూర్తిగా అవగాహన కల్పిస్తా. ఓకేనా? సో సార్ చెప్పింది ఇప్పుడు అర్థమైందా? మెయిన్ సబ్జెక్ట్ ఏంది? Dengue, malaria. Dengue మాసోత్సవము. మళ్ళీ మీకు ఎగ్జామ్ పెడతాం, ఓకేనా? మళ్ళీ ఎగ్జామ్ పెడతాం, మళ్ళీ మీరు మంచిగా రాయాలి. సో ముఖ్యంగా మీకు అర్థమైంది ఏంది? దోమలు ఎక్కడ పెరుగుతాయి?
నీటి నిల్వల్లో మాత్రమే దోమలు పెరుగుతాయనే విషయం మీకు అర్థమైంది, ఓకేనా? సో ఆ, దోమ కుట్టడం వల్లనే డెంగ్యూ వస్తుందని తెలిసింది. ఏ దోమ? Tiger mosquito.